హాయ్ వ్యూయర్స్, సాధారణంగా ఎగ్ అనేది ఓవరీ నుంచి రిలీజ్ అయిన తర్వాత, అంటే అబ్డామిన్లోకే రిలీజ్ అవుతుంది. దాన్ని యుట్రస్ పక్కన ఉండే ట్యూబ్లు సక్ చేసుకుంటాయి. ఆ ఎగ్ అనేది అప్పుడు ట్యూబ్లోకి ఎంటర్ అవుతుంది. అదే టైంలో కనుక వీర్యకణాల్లోని స్పెర్మ్ కనుక వచ్చి దాంతో కలిసినట్లయితే ఫెర్టిలైజేషన్ జరిగి ఒక బాల్ లాగా ఏర్పడుతుంది. ఆ బాల్ నెమ్మదిగా దొర్లుకుంటూ వచ్చి యుట్రస్లో చేరి అక్కడ పిండంలాగా ఎదుగుతుంది. ఈ ప్రాసెస్లో ఎక్కడైనా సరే స్ట్రక్ అయిపోయి ప్రెగ్నెన్సీ అనేది అక్కడే ఏర్పడినట్లయితే గర్భసంచి వెలుపల ఏర్పడే ప్రెగ్నెన్సీని ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటాం. ట్యూబ్లో కనుక స్ట్రక్ అయినట్లయితే దాన్ని ట్యూబల్ ప్రెగ్నెన్సీ అంటాం. ఓవరీలో ఎగ్ పూర్తిగా రిలీజ్ కాకముందే స్పెర్మ్ వెళ్ళి దాంతో కలిసి ఫెర్టిలైజేషన్ జరిగితే ఓవేరియన్ ప్రెగ్నెన్సీ లాగా ఏర్పడుతుంది. అబ్డామిన్లో రిలీజ్ అయిన తర్వాత ఒక్కోసారి స్పెర్మ్ అక్కడే కలిసి అక్కడే కనుక ఫెర్టిలైజేషన్ జరిగితే అబ్డామినల్ ప్రెగ్నెన్సీ అంటాము. ట్యూబల్ ప్రెగ్నెన్సీ అనేది common, next ovarian, very rare అనేది అబ్డామినల్ ప్రెగ్నెన్సీ. వల్ల ప్రాణానికి ఏమన్నా ప్రమాదం, పిండం పూర్తిగా ఎదుగుతుందా, ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వస్తే ఏం చేస్తారు? ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు మామూలుగా సాధారణంగా వచ్చే పీరియడ్ అనేది లేడీస్కి మిస్ అవుతుంది. కడుపులో నొప్పి రావచ్చు, వెజనల్ బ్లీడింగ్ ఉండొచ్చు. ఇవి వచ్చినప్పుడు వాళ్ళు డాక్టర్ గారిని కలిసినప్పుడు బ్లడ్ టెస్టులు చేయడం మరియు స్కానింగ్ తీయడం ద్వారా అది ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అని నిర్ధారిస్తారు. ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు పిండం అనేది పూర్తిగా ఎదగలేదు, అది దాని ఉన్న ప్లేస్లో పగిలిపోయే అవకాశం ఎక్కువ ఉంది. సాధారణంగా ట్యూబల్ ప్రెగ్నెన్సీ వస్తుంది కాబట్టి ట్యూబ్ పగిలిపోయి రక్తస్రావం జరిగి ప్రాణాపాయం కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే ఇక్కడ మేనేజ్మెంట్ అనేది ఎక్స్పెక్టెంట్ మేనేజ్మెంట్ ఉంటుంది. ఎక్స్పెక్టెంట్ మేనేజ్మెంట్ అంటే ఒక్కొక్కరికి ఒక్కోలాగా. పిల్లలు ఉన్నట్లయితే ట్యూబ్ పగిలినా పగలకపోయినా ట్యూబ్ తీసేస్తాం, దాన్నే సాల్పింగెక్టమీ అంటాం. అయితే పిల్లలు లేరు అనుకుందాం. పిల్లలు లేనప్పుడు వీలైనంత వరకు ట్యూబ్ని కన్జర్వ్ చేయడానికే చూస్తాం, అంటే ట్యూబ్ని ఉంచడానికే చూస్తాం. అయితే ట్యూబ్ని ఉంచాలి అంటే కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై అవుతాయి, అంటే ఒక క్రైటీరియా ప్రకారమే అలా చేస్తాం. ట్యూబ్లో వచ్చిన ప్రెగ్నెన్సీ యొక్క సైజు 3 సెంటీమీటర్ల కన్నా తక్కువ ఉన్నట్లయితే, కార్డియాక్ యాక్టివిటీ లేనట్లయితే, సీరం బీటా హెచ్సిజి అనేది ప్రెగ్నెన్సీలో బ్లడ్లో కనపడే ఒక హార్మోన్. ఈ hormone levels less than 10,000 international units ఉంటే, ఈ మూడు ఉన్నట్లయితేనే మెడికల్ మేనేజ్మెంట్ పరంగా మెథోట్రెక్సేట్ అనే ఇంజెక్షన్ ఇచ్చి ఆ ప్రెగ్నెన్సీని కరిగించడానికి ప్రయత్నం చేస్తాం, ఎందుకంటే ట్యూబ్ని సేవ్ చేయాలి కాబట్టి. అయితే ఇంకా అదర్ ఆప్షన్స్ ఏమున్నాయంటే సాల్పింగాటమీ, అంటే ట్యూబ్ని కట్ చేసి అందులోని ప్రొడక్ట్స్ ఆఫ్ కన్సెప్షన్ అంటే ప్రెగ్నెన్సీ వచ్చిన దాన్ని తీసేస్తాం. అయితే ట్యూబ్ని అలాగే వదిలేస్తాం, దాన్నే సాల్పింగాటమీ అంటాం. అలా తీసేసిన తర్వాత దాన్ని కుట్లేసినట్లయితే దాన్ని సాల్పింగాస్టమీ అంటాం. అయితే ఇది పిల్లలు లేని వాళ్ళ కోసం చేసే ప్రయత్నం. కానీ ఇంపార్టెంట్ గోల్డ్ స్టాండర్డ్ ఏంటంటే ట్యూబ్ను తీసేయడమే. అయితే ట్యూబ్ తీసేస్తే మరి ప్రెగ్నెన్సీ పరిస్థితి ఏంటి? మరో వీడియోలో చూద్దాం. Thanks for watching. అసలు సంగతి.